ఇవాళ మోడీ గారు మీకు తెలుసు, ఇవాళ మోడీ గారి గురించి నేను చెప్పాల్సిన అక్కర్లేదు. వయసులో తాత, కానీ ఆలోచనలో పనిలో మాత్రం యువకుల్లాగా పనిచేస్తాడు. ఎప్పుడన్నా మీరు మోడీ గారి స్వస్థత అని చెప్పే మాట ఎప్పుడన్నా విన్నరా మీరు? జ్వరం వచ్చిందని చెప్పిన మాట విన్నరా మీరు? ఒక్కనాడన్నా లీవ్ పెట్టిన మాట విన్నరా? నిరంతరంగా పద్దెనిమిది గంటల పాటు, రోజులో పద్దెనిమిది గంటల పాటు యంత్రంలాగా దేశం కోసం జీవించే తపించే వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారి అనే విషయం మర్చిపోకండి. ఎంతోమంది ప్రధానమంత్రులను చూసినాం మనం, ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో చూసినాం మనం. కానీ సామాన్యుల పేదల జీవితాల్లో తొంగి చూసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు, తొంగి చూసిన ప్రధానమంత్రి ఎవరు లేరు, తొంగి చూసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఒక ఛాయ్ అమ్ముకుంటే, వాళ్ళ తండ్రి ఒక ప్లాట్ఫామ్ మీద ఛాయ్ అమ్ముకుంటే కప్పులు అందించిన బిడ్డ కాబట్టి, వాళ్ళ అమ్మ పది ఇళ్లల్లో అంటు తోమితే ఇవాళ జీవించిన బిడ్డ కాబట్టి ఆ బిడ్డ పేదల బతుకులు తొంగి చూసిండు. దేశంలో మహిళలకు నరేంద్ర మోడీ గారు వచ్చేంత వరకు టాయిలెట్లు లేవు, చెంబు పట్టుకొని బయటికి పోయి దుర్భాగ్య పరిస్థితి, రోడ్ల పక్క పొంటి, రైల్వే పట్టాల పక్క పొంటి ఇవాళ మహిళలు కూర్చునే పరిస్థితి. అలాంటి మహిళలకి వాళ్ళ ఆత్మగౌరవం పెంచాలని చెప్పి దేశంలో పన్నెండు కోట్ల ఇళ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అవునా కాదా ప్రజలు ఆలోచించమని చెప్పుకుంటున్నాను. సొంత ఇంటి కల చాలా మాట్లాడిండు గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు. డబుల్ బెడ్రూమ్ చాలా వినడానికి చాలా సొంపుగా ఉండే, గొప్పగా ఉండే. నేను లక్షలు కట్టిస్తా అని చెప్పిండు. పదేళ్ల కాలంలో గుడిసెలు లేని, రేకుల షెడ్డు లేని గొప్ప బంగ్లాలతో కలకల్లాడాలి తెలంగాణ అని చెప్పిన వ్యక్తి ఎవరు? గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు. కట్టించిండా? ఇచ్చిండా? ఇక్కడేమన్నా ఇచ్చిండా పల్లెలా? ఇవాళ అదే మోడీ గారు దేశంలో వాళ్ళు చెప్తే వినే కాడ, వాళ్ళు ఇచ్చింది తీసుకున్న కాడ నాలుగు కోట్ల పేదలకు ఇల్లు కట్టించిన ఘనత మోడీ గారిది. కానీ ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం మోడీ ఏంది, గీడి ఏంది, ఆయన నాకు ఇచ్చిన ఏంది, నేనే గొప్ప అని చెప్పి ప్రగల్భాలు పలికింది తప్ప ఇల్లు మాత్రం కట్టలేదు. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఇవాళ మీరు ఎక్కడికైనా పోండి, ఒకప్పుడు గతుకుల రోడ్లు, గతుకుల రోడ్లు, నాలుగు గంటల ప్రయాణం, ఆరు గంటల ప్రయాణం ఉండే. ఇవాళ మీరు ఎక్కడికైనా పోండి దేశం మొత్తంలో రెండు వేల పద్నాలుగు పూర్వము ఎన్ని వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉండనో ఈ దేశంలో, మోడీ గారు వచ్చిన తర్వాత పదేళ్ల కాలంలో అంతకంటే ఎక్కువ నిర్మాణం చేసి ప్రపంచంలో రోడ్ల విస్తరణలో నంబర్ వన్ దేశంగా ఉన్న దేశం భారతదేశం వాడు.